ఆగస్టు 2వ తేదీ 2024. ఈరోజు దేవుని వాగ్దానం: మేలు చేయనుద్దేశించుచున్నాను గనుక భయపడకుడి. జెకర్యా గ్రంథము 8వ అధ్యాయం 15వ వచనం. దేవుడు మనలను గూర్చి ఉద్దేశించిన సంగతులు రాబోవు కాలమందు మనకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కాని హానికరమైనవి కావు. యెహోవా మన పక్షమున ఉన్నాడు. దేవుడు మనలను గూర్చి ఉద్దేశించిన సంగతులు గాని రాబోవు కాలమందు మనకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కాని హానికరమైనవి కావు. యెహోవా మన పక్షమున ఉన్నాడు. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. కాబట్టి దేవునికి భయపడుతూ దేవుడు చేసిన మేలును పొందుకోవాలని కోరుతూ, ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ, దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.